హలో గాయ్స్, ఇదైతే మా బుడ్డోడు birthday vlog. మార్నింగ్ అయితే ఇలా సరదాగా ఐస్ క్రీమ్ cake కట్ చేయించాము. మేము కూడా టేస్ట్ చేయడం ఫస్ట్ టైమే. మేము ఏదో మామూలు cake లా కట్ చేస్తుంటే అదైతే అసలు కట్ అవ్వట్లేదు. మెల్ట్ అవ్వకుండా ఉండడానికి డీప్లో పెట్టేసాము. అది బాగా ఫ్రీజ్ అయిపోయింది. అది కట్ అయ్యేదాకా వెయిట్ చేయలేక పైన క్రీమ్ని అయితే మా వాడికి తినిపించేసాను. ఈ ఐస్ క్రీమ్ cake అయితే బటర్ స్కాచ్ ఫ్లేవర్ తీసుకున్నాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా ఇద్దరం తినిపించాక మా వాడికి టేస్ట్ బాగా నచ్చింది అనుకుంటా, వాడి చేతి తీసుకో వాడే తింటున్నాడు. ఆగస్ట్ ఫోర్ ట్వంటీ ట్వంటీ టూన కన్నయ్య అయితే మా లైఫ్లోకి వచ్చాడు. అప్పుడే టూ ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. డెకరేషన్ అయితే చాలా సింపుల్గా ఇంట్లోనే jungle theme docaration చేసాము. ఒకవైపు డెకరేషన్ కోసం బెలూన్స్ అన్ని రెడీ చేస్తుంటే వీడు ఆడుకోవడానికి ఏదో చేసినట్టు అన్ని పేలగొట్టేస్తున్నాడు. డెకరేషన్ అయితే మా హస్బెండ్ చేశారు. మా వదిన కూడా చాలా హెల్ప్ చేసింది. ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా birthday పార్టీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ లోపు మా వాడైతే పడుకున్నాడు. చేసేది ఏం లేక ఇంకా వాళ్ళు లేసాకనే స్టార్ట్ చేసాం. డెకరేషన్ కి తగ్గట్టే cake కూడా ఉండాలని చెప్పి ఇది కూడా జంగిల్ థీమే చేపించాము. birthday కి వచ్చిన బుడ్డలందరికీ సింపుల్ గా ఇలా బిస్కెట్స్, చాక్లెట్స్, లాలీపాప్స్, డ్రింక్స్ ఇచ్చాము. cake డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఫోర్ థర్టీ అనుకున్నది కాస్త ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోయింది. ఇంకా అందరూ వచ్చాక అయితే స్టార్ట్ చేస్తాం. birthday పార్టీ అంటే పిల్లలకే కదా సరదా, అండ్ పిల్లలు ఉంటేనే చాలా కలగా కూడా ఉంటుంది. పిల్లలందరూ హ్యాపీ birthday విషెస్ చెప్తుంటే వీడికి వీడే క్లాప్స్ కొట్టేసుకుంటున్నాడు. ఆ వాడిని cake కి చాలా దూరంగా ఉంచాం కాబట్టి సరిపోయింది, లేదంటే cake కట్ చేసినప్పుడు మొత్తం స్మాష్ చేసేద్దుడు. cake కటింగ్ చేస్తున్నప్పుడు మా ఓడి ఫేస్ లో తెలియని స్మైల్ అయితే వచ్చేసింది. మా ఓడికి మామూలుగానే పిల్లలంటే చాలా ఇష్టం. అలాంటిది ఇంతమంది పిల్లల్ని వాడు birthday లో చూసుకుని ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. మా బుడ్డోడు birthday రోజే ఫ్రెండ్షిప్ డే కూడా. cake కటింగ్ అయిపోయాక అందరు అక్షంతలు వేసాము. నెక్స్ట్ వచ్చిన పిల్లలందరికీ వన్ బై వన్ ఇలా ఇచ్చేసాక వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. ఇంట్లో జరిగే ఫంక్షన్ చిన్నదైనా పెద్దదైనా స్టార్ట్ అయినప్పటి నుంచి కంప్లీట్ అయ్యే వరకు నా టెన్షన్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇంట్లో వాళ్ళకి కూడా cake పీసెస్ అండ్ ఇవి కూడా ఇచ్చేసాము. వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోయాక కొన్ని పిక్స్ అయితే దిగాము. మా వాడితో పాటు ఫ్రెండ్షిప్ డే అని చెప్పి నాకు కూడా మా ఫ్రెండ్ చాక్లెట్ ఇచ్చింది. సో ఇక్కడ అదే నవ్వుకుంటున్నాం. ఇంట్లో హడావుడి అయిపోయాక మదర్ తెరిసా ఆశ్రమానికి కూడా వెళ్ళాం. అక్కడ కూడా వాళ్ళు cake కట్ చేస్తా అన్నారు. ఆల్రెడీ టూ కేక్స్ కట్ చేసాం కదా, ఇంకెందుకు ఆ మనీ ఉంటే ఏదో ఒక యూజ్ అవుతుందిలే వాళ్ళకని చెప్పి వద్దన్నాం. ఎందుకు ఇప్పుడు ఈ వీడియో కూడా పెట్టాలా అని కొంచెం మంది అనుకోవచ్చు, బట్ మా హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాం. వేలకు వేలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద పార్టీలు చేసుకునే కన్నా ఇలాంటి పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా వాడు ఫస్ట్ birthday కూడా సేమ్ ఇలానే చేసాం, బట్ నాకు అప్పుడు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించలేదు. ఇంతకీ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. నచ్చితే మాత్రం like and subscribe. Bye bye.